హాయ్ ఫ్రెండ్స్, మేము మీ GVR and group. విషయం ఏంటంటే, తుని పరిసర ప్రాంతం అయిన ఎర్రకోనేరు అనే గ్రామానికి చెందిన అవినాష్ అనే ఒక బాబుకి ఆరోగ్య సమస్యలు వచ్చాయి అని చెప్పేసి మనకి తెలిసింది. ఆ విషయం ఏంటని కనుక్కోగా ఆ బాబుకి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, అనగా అంటే గుండె మార్పిడి చేయాలి అని చెప్పేసి అన్నారు. ప్రాబ్లం ఏంటని తెలుసుకుంటే ఆ బాబు యొక్క గుండెలో ఉన్న 4 గదుల్లో 2 గదులు మూసుకుపోయాయి, 2 గదులే పనిచేస్తున్నాయంటే ప్రెషర్ ఎక్కువైపోయిందని చెప్పేసి డాక్టర్లు చెప్పి 40 లక్షలు అవుతుంది హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ ఇచ్చారు. ఆ బిల్లులు మీకు నేను ఇప్పుడు వీడియోలో డిస్ప్లే మేము పెడతాను. ఈ విషయం మాకు తెలిసిన తర్వాత మేము ఆ బాబు దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబాన్ని కన్సల్ట్ చేసి ఏం జరిగిందనేది కనుక్కున్నాం. ఆ బాబు యొక్క పరిస్థితి, వాళ్ళ కుటుంబ ఆవేదన వాళ్ళ మాటల్లో మీరు వినండి.
4 హోల్స్లో 2 హోల్స్ మనకి అందులో 2 క్లోజ్ అయిపోయాయి తమ్ముడికి.
ఆ!
ఏ హాస్పిటల్లో సరే మేము హామీ ఇవ్వము, మేము తమ్ముడు అంటే 1% ఛాన్స్ కూడా ఇవ్వలేదు ఎక్కడ ఏ హాస్పిటల్లో కూడా.
ఆ! ఆ! ఆ!
అది
ఓకే.
25 lakhs ఖర్చు అవుతుంది.
25 lakhs అయిపోతుంది.
25 lakhs.
ఇంకా అన్నీ పోక మెడిసిన్స్కి అక్కడ ఉన్న రెంట్కి నట్లకి 40 lakhs అవుతుంది అని చెప్పేసి అన్నారు.
మళ్ళీ ఆపరేషన్‌కే 25 అవుతది. మిగిలిన ట్రాన్స్‌పోర్ట్‌కి తర్వాత అదే ఉంటాయి కదా!
25 అంటే ట్రాన్స్పోర్ట్కి డోనర్కి ఇవ్వాలి కదా, అవన్నీ కలిపి 25 lakhs అవుతుంది అని చెప్పేసి అన్నారు.
ఇవన్నీ కూడా.
25 lakhs.
అది వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషన్ బిల్లు, అంటే మెడికల్ రిపోర్ట్ మొత్తం అంట అనమాట.
హాస్పిటల్ వాళ్ళు బిల్ ఇచ్చారు. అమౌంట్ అయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. వాళ్ళ తల్లిదండ్రుల నెంబరు అన్నది మీకు డిస్ప్లేలో మెన్షన్ చేయడం జరుగుతుంది. మీకు ఎనీ ఎంక్వైరీ, ఎటువంటి విషయమన్నా తెలుసుకోవాలి అనుకుంటే ఆ 3 నెంబర్లు ఉంటాయి. PhonePe, Google Pay and enquiry number ఒకటి సపరేట్గా ఉంటుంది. ఆ 3 నెంబర్లో ఏ నెంబర్కి మీరు కాల్ చేసి వాళ్ళ తల్లిదండ్రుల డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా సరే క్లియర్గా తెలుసుకోండి.
ఇంకా అన్నీ పోక మెడిసిన్స్కి అక్కడ ఉన్న రెంట్కి నట్లకి 40 lakhs అవుతుంది అని చెప్పేసి అన్నారు. అది వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషన్ బిల్లు, అంటే మెడికల్ రిపోర్ట్ మొత్తం అంట అనమాట.
హాస్పిటల్ వాళ్ళు బిల్ ఇచ్చారు.
కంగారు పడ్డం గట్ట, భయపడ్డం గట్ట ఏం పడకు. మాలాంటోళ్ళు ఒక 100 మంది చూస్తారు.
ఏం పడదు.
నీకు అర్థమవుతుందా?
ఇప్పుడు బాబుకి ఎలా ఉంది?
పరిస్థితి బాగానే ఉందన్న. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తారు, ఈ వీక్లో నెక్స్ట్ వీక్లో చెన్నై తీసుకెళ్తారు.
చెన్నై తీసుకెళ్ళాలి.
అంటే తీసుకెళ్ళి అక్కడున్న అంటే పరిస్థితి ఏంటి అని చెప్పేసి వాళ్ళకు అంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అవ్వాలన్నమాట. అక్కడ రిజిస్ట్రేషన్ చేయడానికి ఫస్ట్ 25 lakhs pay చేయాలి. అక్కడ
ఓకే.
25 lakhs pay చేయాలి
పే చేసేయాలి ఫస్ట్ రిజిస్ట్రేషన్కి.
ఆ!
హార్ట్ మార్పిడి కదండి,
స్టార్టింగే.
ఆ!
అవునండి,
ఆపరేషన్
ట్రాన్స్‌ప్లాంటేషన్ ఇంకా హార్ట్ ట్రాన్స్‌ప్లాంటేషన్.
ట్రాన్స్ప్లాంట్
ట్రాన్స్లేషన్ అండి.
ఆ!
ఇంకా
హార్ట్ మనకి ఇప్పుడు అవయవం కూడా దొరకాలి. ఇప్పుడు మనం అక్కడ
దొరకాలి.
అవును, సేమ్ బ్లడ్ గ్రూప్
రిజిస్ట్రేషన్ చేసిన
ఫస్ట్ మనం 25
ఉన్న
తర్వాత వాళ్ళు గ్యాదర్ చేస్తారన్నమాట.
lakhs pay చేస్తే ఇప్పుడు బ్లడ్ తీసుకుని తమ్ముడిది ఆ బ్లడ్కి సంబంధించిన వాళ్ళు దొరికిన తర్వాత మనకి చెప్తారనమాట.
సేమ్ బ్లడ్ అది అన్నీ గ్యాదర్ చేస్తారనమాట. రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి మనం.
హార్ట్ తీసి హార్ట్ కొత్త హార్ట్ ట్రాన్స్ఫర్ చేయాలి.
ట్రాన్స్ప్లాంట్ చేయడానికి.
డోనర్ కూడా దొరకాలి.
డోనర్ కూడా మనకు దొరకాలండి.
అందులో ఉంటుంది చూడు, అందులోనే ఉంటుంది మొత్తం ట్రాన్స్ప్లాంట్ చేయాలి, అందులో క్లారిటీగా రాస్తారన్నమాట.
అందులో ఉంటే చూడండి. ఇప్పుడు మనకి డోనర్ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ అయిన దగ్గర నుంచి వాళ్ళు గ్యాదర్ చేస్తారన్నమాట.
నెంబర్ తీసుకో. ఇంకా వీడియో పోస్ట్ చేద్దాం బ్రో.
వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టారు.
మా అంతో మా సోషల్ మీడియా అకౌంట్స్లోని మాకు తెలిసిన వాళ్ళు అందరి దగ్గర చిన్న చిన్న ట్రస్ట్లో ఉన్న చిన్న చిన్న పెద్ద మనుషులు లాంటి వాళ్ళు ఉన్నారు.
అదే అన్న.
వీళ్ళందరికీ చేరవద్దాం. మనం అంత సాయం మనం
మనుష్యులందు నీ కదా మహర్షిల.
మీరు ఎంతవరకు ఖర్చు పెట్టారు బాబుకి ఇప్పుడు మామూలుగా ప్రజెంట్?
చేద్దాం.
9 మంత్ నుంచి అండి.
9 9 నెలల
చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి
నుంచి
9 మంత్ నుంచి
చిన్నప్పటి నుంచి కడుపు పెడతానే ఉన్నారు.
అదే భయపడతాం చెప్తున్నాను కదా
ఇంకా అలా పుట్టపర్తి అని,
భర్త.
మనోడా.
వైజాగ్ అని, కాకినాడ, రాజమండ్రి తిరగని హాస్పిటల్ అంటూ ఏమీ లేవండి.
ఆహా. బాబు శ్రీ విద్యలో చదివేది కదండి.
అంటే తమ్ముడికి ఏ చిన్నదైనా సరే, అంటే ఎక్కువ హార్ట్ బీట్ కూడా మనకి చూడు, పరిగెట్టినప్పుడు మనకి హార్ట్ బీట్ కంట్రోల్ చేసుకోవాలి.
అవును అవును మరి అంతే కదా.
వీడికి అలా కాదు, మనకి 72 బీట్స్లో కొట్టుకుంటుందా పర్ మినిట్, వీడికి ఎక్కువ కొట్టుకుంటుంది అనమాట, ఫాస్ట్ కొట్టేసుకుంటుంది.
అదే హార్ట్ మీద ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ఫాస్ట్
2 హోల్స్ అది క్లోజ్ అయిపోయినప్పుడు హార్ట్ మీద ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కదా, అంతే కదా.
అదే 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 మనకి ఇప్పుడు వన్ కిడ్నీ అయినా సరే ఎక్కువ ట్రాన్స్ప్లాంట్ చేయడం చూడు అలాగనమాట.
అలాగా.
అంత ఫోర్స్ ఎక్కువ పెట్టకూడదు తమ్ముడు. ఏది అంటే మనం ఎక్కువ బరువు మోయకూడదు అలా చేస్తాం, అది చేయకూడదు. అంటే చికెన్ తిన్నా, చికెన్ చిన్నప్పటి నుంచి పెట్టలేదు, నాన్ వెజ్ లేదు, ఏమీ లేదు, Only veg.
పెట్టలేదు. ఆహా. Only veg.
నా డాక్టర్స్ కూడా అదే అంటున్నారు ఇప్పుడు కూడా,
చిన్నప్పటి నుంచి కూడా అంతే పచ్చనే. మనం తినే ఏమీ తినడానికి అదే ఉండదండి.
ఆహా.
సరే.
మనం తినే ఫుడ్ అయితే ఏం లేదన్న అడిగి, వాడంటూ సెపరేట్ ఫుడ్ అడిగి.
సపరేట్ ఫుడ్డే.
ఏం భయపడకు తమ్ముడు, ఏం నువ్వు భయపడ్డం గట్టా ఏం చేయకు.
భయపడకు, టెన్షన్ పడకు, మా వంతు సాయం చేస్తాం మేము కంపల్సరిగా.
అది ఏం కంగారు నువ్వు కంగారు పడ్డం గట్ట భయపడ్డం గట్ట ఏం పడకు. మాలాంటి వాళ్ళు ఒక 100 మంది చూస్తారు, నీకు అర్థమవుతుందా?
ఏం పడకు.
అఖిలేష్ నా పేరు, ఇంకో తన పేరు GVR. మాది అంతా గ్రూప్, మేము అందరం ఫ్రెండ్స్ అన్ని రెగ్యులర్గా వచ్చి కలుస్తూ ఉంటాం. మా వల్ల అయింది మేము చేస్తాం. ఏం బాధపడక, ముందు అసలు భయపడకు.
ఓకే.
అది
ఏదన్నా ఫేస్ చేయాలి, ఏదైనా సరే ఫేస్ చేయడానికి మనకు ధైర్యం ఉంటేనే ఏదైనా అవుతుంది, అర్థమవుతుందా? ముందు బీ బ్రేవ్, ఆ తర్వాత సంగతి తర్వాత చూద్దాం, అర్థమవుతుందా? ముందు ధైర్యంగా ఎదుర్కోవాలి మనం. ఓకే.
అయితే చెన్నై MGM health care నుంచి మనకి ఒక 40 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్ గారు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. రిపోర్ట్స్ కూడా ఇందులో ఉన్నాయి, మనకు చూపించడం జరిగింది రిపోర్ట్స్ కూడా. అయితే మా వంతు సాయంగా ఒక 10,000 మేము ఇస్తున్నాం. అలాగే మీరు ఎవరన్నా సరే ఒక రూపాయితో స్టార్ట్ అయ్యి ఒక 100, 1000, 2000 మీ ఇష్టం, మీ వంతు సాయం చేసి ఈ బాబుని బ్రతికించడానికి మనం సాయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
ఫోన్పే నెంబరు తమ్ముడిది ఇస్తాను, స్క్రీన్ మీద వీళ్ళ బ్రదర్ది స్క్రీన్ మీద నెంబర్ మెన్షన్ చేస్తాను.
స్క్రీన్ మీద స్క్రీన్
మీరు ఎవరైనా సరే సానుభూతి చూపించో దయ చూపించో తమ్ముడిని బ్రతికించడానికి మన వంతు సాయం మనం చేయాలి. కాబట్టి మీకు వీలైనంత అమౌంట్ 10 రూపాయలు కానీ 50 కానీ 100 కానీ మీ ఇష్టం. ఒక రూపాయితోనే స్టార్ట్ అవుతుంది. మీ వంతు సహాయంగా మీకు ఎంత అయితే చేతనవుతుందో అంత మీరు అమౌంట్ చేయండి. తమ్ముడి నెంబర్ నేను డిస్ప్లేలో మెన్షన్ చేస్తాను. డీటెయిల్స్ కూడా తమ్ముడికి ఫోన్ చేసి, వీళ్ళ నాన్నగారు కూడా ఈరోజు హైదరాబాద్ వెళ్ళారు బాబు గురించి కనుక్కోవడానికి, ఇప్పుడు రిటర్న్లో వస్తున్నారు. నాన్నగారి నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. డీటెయిల్స్ కనుక్కొని మాకలాగే మీరు ఎవరైనా సాయం చేయాలనుకుంటే డీటెయిల్స్ మొత్తం కనుక్కొని మీరు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. తునిలో ఎర్రకోనేరులో గల బాబు పేరు అవినాష్. అవినాష్ అన్న బాబుకి మనకి ఇప్పుడు హెల్త్ బాగాలేదు, లేకపోతే 10,000 మేము మెన్షన్ డొనేట్ చేస్తున్నాం.
Thank you, thank you so much. Thanks అండి.
ధన్యవాదాలు బ్రదర్. ఇంకా మనం చేద్దాం, ఎందుకు ఫస్ట్ ఇంకా చాలా చేద్దాం, కంగారు పడకు, ఓకేనా?
చేయాలన్న అదే అన్న. Thank you so much. Thank you.
మీతో పాటు మేము కూడా ఉన్నామని గుర్తుపెట్టుకోండి, అంత అర్థమైందా?
అదే అన్న.
తిరగడం అయితే అన్ని హాస్పిటల్ తిరిగేసాం.
ఆ,
ఇంకా లాస్ట్ అంటే మన ఎలాగైనా సరే ఇంకా ఆపరేషన్ చేయించేద్దాము, ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఇంకా విజయవాడ హాస్పిటల్, ఆంధ్ర హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్ ఏమన్నాడంటే ఆయన 2D echo test చేస్తారన్నమాట మామూలుగా బాడీ హార్ట్కి.
ఆ, అవునండి. ఆ,
అది తీసి అతను చెన్నైకి రాశాడు. అక్కడ రాస్తే అక్కడ కూడా వేరే టెస్ట్ చేశారు, బ్లడ్ టెస్ట్ అన్నీ చేశారు.
ఓకే.
బ్లడ్ టెస్ట్లు ప్లస్ యాంజియోగ్రామ్ అంటే ఇక్కడి నుంచి హార్ట్కి కెమెరా పంపించారు, అంటే దాంట్లో క్లారిటీ వస్తుందని
ఎండోస్కోపీ.
లైవ్లో చూడొచ్చని.
చూడవచ్చు.
ఎండోస్కోపీ.
అవును,
మామూలుగా కూడా చూశాడు,
ఎండోస్కోపీ.
ఎండోస్కోపీ.
అంటే వాడికి తెలియదు కదా,
అవునండి,
అవును, తెలియదు.
మామూలుగా చూడడానికి చూసినంతవరకు మేము మాకుంటే ఐడియా ఉంటుంది, వాళ్ళకి తెలియదు.
అవును.
చూసి ఇంకా ఇంక వేరే ఆప్షన్ ఏమీ లేక ఓన్లీ రిపేర్ చేయడానికి ఏం లేదు, మా పార్ట్ తీసి వేరే
ఆ,
హార్ట్
పార్ట్.
ట్రాన్స్ప్లాంట్ చేయాలన్న ట్రాన్స్ప్లాంట్.
ట్రాన్స్ఫర్ చేయాలి కంపల్సరీగా.
ఇది మా వాడికి ఇష్టం లేదు ఇలాగ ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో పెట్టడం అనేది.
ఆ, ఆ.
అంటే ఇప్పుడు 1 లక్ష 2 లక్షలతో తమ్ముడు ఒక 5 లక్షలు అనుకో డాడీ చూసుకుంటాడు.
ఆహా, ఇష్టం ఉండవు, ఇష్టకపోవడం ఏమి ఉండదు తమ్ముడు.
25 lakhs అంటే ఒక రోజుకి 1,20,000 మనం పట్టుకోవాలి రోజుకి
ఆ,
పట్టుకోవాలి
పట్టుకోవాలి.
లెక్కేసుకుంటే.
25 రోజులకి లక్ష, ఒక రోజుకి 1,25,000.
దాంట్లో 1,25,000 మనకి రోజు ఒక రోజుకి మనం సంపాదించి పెట్టాలి, మన వల్ల కాదని అప్పుడు ఇలా మన ఇన్స్టాగ్రామ్లో తెలిసిన అబ్బాయి ఉంటే ఆ అబ్బాయి కాల్ చేస్తే వెంటనే వచ్చాడు, ఒక్కరోజు కూడా లేట్ చేయలేదు, వెంటనే వచ్చాడు.
రాజు.
వెంటనే వచ్చి చాలా హెల్ప్ చేశాడు పాపం, చాలా బాగా తిరుగుతున్నాడు ఇప్పుడు మా ఆయన కోసం.
అవును, తిరుగుతున్నాడండి, తెలుసండి.
అది ఆ,
కాలేజీకి కూడా వెళ్ళాడు. రేపు నాకు శ్రీప్రకాష్ కాలేజీకి వెళ్దామని కూడా నాకు
అంటే
వెళ్తామండి మేము.
చెప్పాడండి, కాల్ చేసి తిరుగుతున్నాడండి.
ఇండివిజువల్గా తిరుగుతున్నారు పాపం, చాలా హెల్ప్ చేస్తున్నారు.
అవును.
సరే అండి, అయితే
ఓకే అండి, అయితే గురువు గారు
సరేనమ్మా, ఓకే ఓకే,
మా సాయం చేస్తాను.
అలాగే తప్పకుండా చేయాలి.
సపోర్ట్ మేము చేస్తామండి.
మీ అందరి సపోర్ట్ నాకు కావాలి.
సాయం అంత పెద్ద మాట ఏమీ మాట్లాడలేదు ఎందుకంటే
ఎందుకంటే మా ఊరు మళ్ళీ మా అందరిలో చూపించాలని నా కోరిక, అంతే, ఏం కాదు.
అంతేనండి, దాన్నే ఉందండి.
కొడదామండి, కొడదాం తమ్ముడు, టెన్షన్ పడి ఏం పెట్టుకోకు.
చెప్పండి బాగా, మేము చెప్పినా వినట్లేదు చాలా మంది.
ఒకళ్ళిద్దరు కదరా బాబు, ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు మా
అది
ఇంకా కొంచెం మేము వచ్చాము, మమ్మల్ని చూసి వేరే వాళ్ళు వస్తారు.
ఫ్రెండ్స్ అందరూ వస్తే ఇదంతా నిండిపోతుంది.
అయిపోద్ది. మహా అయితే గట్టిగా తిప్పి కొడితే 10 రోజులు రాదు, 10 రోజుల్లో నీ ఆపరేషన్ అయిపోద్ది కంపల్సరీగా.
కంగారు ఏం పడకు.
ఎంతమ్మా మనం రోజు ఖర్చు పెట్టినంత ఖర్చు కదా, మనం రోజు బోల్డు డబ్బులు ఖర్చు పెడతాం.
2 డబ్బులు ఖర్చు పెడతా, రోడ్డు మీద రోడ్డు ఎక్కితే రోజు 1000-2000 కామన్గా అయిపోతుంది ఈ రోజుల్లో.
మరి అది
అది
అలాగే ప్రతి మనిషి గుర్తించుకొని ఏదో అంత హెల్ప్ చేస్తే
అయిపోద్దండి. ఒక 10 డేస్లో
చిన్న చేసి
అయిపోతుందండి,
బాబుకి ఆపరేషన్ కంపల్సరీ అయిపోద్దండి.
కంగారు లేదు. నువ్వు ధైర్యంగా ఉండాలి తమ్ముడు, బీ బ్రేవ్.
కంగారు వెళ్ళకూడదు. పోతే కొద్దిగా అమౌంట్ పెద్దది కాబట్టి ఒక 2-3 రోజులు అటు ఇటు పడుతుంది అంతే.
అయితే
సరేనమ్మా, సరే సరే.
సరే అండి, అయితే జాగ్రత్తగా ఉండండి. అవసరమైనప్పుడు మేము కాల్ చేస్తాం. విన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. అయితే ఏంటంటే ఈ వీడియో మీకు ఎందుకు పెడుతున్నాం అంటే ఇది ఒకరి వల్ల ఇద్దరి వల్ల చేసే పని అయితే కాదు. అందుకని మీకు ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి ప్రతి ఒక్కరు ఎంతో కొంత అమౌంట్ అయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. వాళ్ళ తల్లిదండ్రుల నెంబరు అన్నది మీకు డిస్ప్లేలో మెన్షన్ చేయడం జరుగుతుంది. మీకు ఎనీ ఎంక్వైరీ ఎటువంటి విషయమన్నా తెలుసుకోవాలి అనుకుంటే ఆ 3 నెంబర్లు ఉంటాయి. PhonePe, Google Pay and enquiry number ఒకటి సపరేట్గా ఉంటుంది. ఆ 3 నెంబర్లో ఏ నెంబర్కి మీరు కాల్ చేసి వాళ్ళ తల్లిదండ్రుల డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా సరే క్లియర్గా తెలుసుకోండి. తెలుసుకొని మీరు మీకు తోచిన సహాయం మీరు అందించండి.
చూశారు కదా ఆ కుటుంబ ఆవేదన విన్నారు, ఆ బాబు పరిస్థితి చూశారు. ఏం చేయాలి అనే దాని మీద మా గ్రూపుకి కానీ లేదంటే మాకు కానీ మా వల్ల అయ్యే పని అయితే కాదు ఇది. 1 రూపాయి 2 రూపాయలు 1000 2000తో జరిగిపోయే పని కాదు. మాతో పాటు మీరు ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆడియన్, I mean ప్రతి ఒక్క ప్రేక్షకుడు వీక్షకుడు మీ మీ సాయాన్ని అందించి మానవత్వాన్ని చాటుకుంటారని ఒక చిన్న ప్రయత్నం అయితే చేయగలిగాం. కానీ మరి ఎక్కడి వరకు వెళ్తుందనేది తెలీదు.
చూశారు కదా ఫ్రెండ్స్, మా వంతు ప్రయత్నం మేము చేసాం, మీ వంతు సాయం మేము ఆశిస్తున్నాం.